ఒకప్పుడు వ్యవసాయం చేయాలంటే అన్నదాత భయోందోళనకు గురికావలసిన పరిస్థితి. పెట్టుబడి లేక అగచాట్లు పడేవాళ్లు. అప్పు చేసి సాగు చేసిన పంట కాస్త చేతికందక తిరిగి అప్పులు చేయడం, అప్పుల కుప్పలుగా మారడంతో ఆత్మహత్యలకు పాల్పడేవారు. పాలకుల నిర్లక్ష్యానికి ప్రకృతి సహకరించకపోవడంతో రైతన్నలు విలవిలలాడి తనువు చాలించేవారు. అలాంటి పరిస్థితుల్లో వ్యవసాయం దండగానే భావనలో నుంచి వ్యవసాయాన్ని పండుగలా మార్చేశారు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ తర్వాత ఆయన అకాల మరణంతో మళ్లీ రైతన్న పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. మూడుసార్లు సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్లు రాష్ట్రాన్ని పరిపాలించారు. ఏనాడు రైతు గురించి ఆలోచించిన పాపాన పోలేదు. మట్టిని నమ్ముకున్న వారికి మంచి చెయ్యాలన్న ఆలోచన కూడా బుర్రలోనికి రానియ్యలేదు. దానికి తోడుగా ఆయన హయాంలో కరువు కాటకాలు వేధించాయి. ఆ తర్వాత మహానేత వైఎస్ఆర్ కుమారుడు జననేత వైఎస్ జగన్ పాలనలోకి రాగానే వ్యవసాయం కాస్త పండగలా మారింది. ప్రకృతి కూడా సహకరించడంతో రాష్ట్రంలో సాగు విస్తీర్ణం పెరిగింది. దానికి తోడుగా సీఎం వైఎస్ జగన్ ప్రతి రైతుకు అండగా నిలిచారు. పంట సాగు కోసం పెట్టుబడి సాయంగా వైఎస్ఆర్ రైతు భరోసాను ఇవ్వడంతో ధీమాగా సాగుపై దృష్టి పెట్టారు రైతన్నలు.
వర్షాలు పడక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఆయన పాదయాత్రలు చేసిన తర్వాత వర్షాలు పుష్కలంగా పడుతున్నాయి. అందువల్ల రైతులకు ఎటువంటి ఇబ్బంది లేదు. సకాలంలో వర్షాలు పడుతున్నాయి. ఏ పంట అయినా సరే నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంది. rythu bharosa కేంద్రాలు పెట్టి rythu bharosa ద్వారా రైతుకి ఏ పంటకి ఏ మందు కావాలనేదాన్ని వాళ్ళే వచ్చి కనుక్కొని మాకు మందులు సకాలంలో అందిస్తున్నారు. అందువల్ల మాకు ఏ ఇబ్బంది లేదు. అన్ని కార్యక్రమాలు విజయవంతంగా సాగిపోతున్నాయి. ఆయన పరిపాలనలో మేము సుఖ సంతోషాలతో హాయిగా జీవిస్తున్నాము.
చాలా నష్టపోయేది పొలం చేయాలంటే. ఈ ప్రభుత్వంలో నేను కౌలుకిచ్చుండేదాన్ని కూడా నేను తీసుకొని, కౌలు రైతులు కూడా చేస్తున్నారు, నేను కూడా తీసుకొని ఆ నా సొంత పొలాన్ని నేనే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎందువల్ల చేసుకుంటున్నానంటే నాకు గిట్టుబాటు ధరలు కానీ ఈ ఆర్బీకేల ద్వారా కానీ నాకు ట్వంటీ ట్వంటీ ఇరవైకి ఇరవై యూరియా అయితే ఏమి, దుక్కుబిండ్లు అయితే ఏమి, నెక్స్ట్ ప్రతి ఒక్కటి విత్తనాలు వడ్లు అయితే ఏమి, ప్రతి ఒక్కటి నాకు అందుబాటు గో ఈ ప్రభుత్వంలో గవర్నమెంట్ ద్వారా నాకు అందజేస్తున్నారు ఈ ఆర్బీకే ఆర్బీకేల ద్వారా.
చంద్రబాబు పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా ఉండి కూడా ఎందుకు మీ బిడ్డ జగన్ చేసిన పనులను ఎందుకు చంద్రబాబు చేయలేకపోయాడో ఆలోచన చేయమని చెప్పి ప్రతి రైతన్నను కూడా నేను కోరుతా ఉన్నాను.
రాష్ట్రంలో అరవై రెండు శాతం జనాభా వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. రాష్ట్రాభివృద్ధి వ్యవసాయంతోనే అని నమ్మిన సీఎం వైఎస్ జగన్ రాష్ట్ర వ్యాప్తంగా పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది rythu bharosa కేంద్రాలను ఏర్పాటు చేశారు. రైతు వ్యవసాయానికి సిద్ధమైనప్పటి నుంచి చేయి పట్టుకుని నడిపిస్తున్నాయి rythu bharosa కేంద్రాలు.
విత్తనాలు అందించే దగ్గర నుంచి పంట అమ్ముకునే వరకు వారికి అండగా ఉంటున్నాయి. rythu bharosa కేంద్రాలే కాదు, అర్హులైన రైతులకు పెట్టుబడి సాయంగా ఏటా మూడు విడతల్లో పదమూడు వేల ఐదు వందల రూపాయలు అందిస్తున్నారు. వెబ్ల్యాండ్ ఆధారంగా అర్హులైన భూ యజమానులతో పాటు దేవాదాయ అటవీ భూములు సాగు చేసేవారి నుంచి సెంటు భూమి కూడా లేని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల వారితో పాటు కౌలు రైతులకు సైతం పెట్టుబడి సాయాన్ని అందిస్తోంది వైఎస్ఆర్సీపీ సర్కారు. ఏటా యాభై మూడు లక్షల మంది పైచిలుకు రైతులకు rythu bharosa అందిస్తోంది. యాభై మూడు నెలల్లో ప్రతి రైతన్నకు తోడుగా నిలబడి ysr rythu bharosa పథకం ద్వారా ముప్పై మూడు వేల రెండు వందల పది కోట్ల రూపాయలు నేరుగా రైతన్నల ఖాతాల్లో జమ చేసింది.
దాదాపుగా యాభై మూడు లక్షల యాభై మూడు వేల మంది రైతన్నలకు మంచి జరిగిస్తూ ఈ యాభై మూడు నెలల కాలంలోనే ఇప్పటికే దాదాపుగా యాభై మూడు లక్షల పైచిలుకు రైతన్నలకు మంచి జరిగిస్తూ ప్రతి రైతన్నకు నేరుగా బటన్ నొక్కి వాళ్ళ కుటుంబాల ఖాతాల్లోకి, నేరుగా రైతన్నల ఖాతాల్లోకి అక్షరాల యాభై మూడు నెలల కాలంలోనే అరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇక దీనికి ఈ నాలుగు వేల రూపాయలు కూడా కలుపుకుంటే ప్రతి రైతన్నకు, ఆ రైతన్న కుటుంబానికి మంచి జరిగిస్తూ అరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు ఒక్క వైఎస్ఆర్ rythu bharosa పిఎం కిసాన్ అన్న ఒకే ఒక్క కార్యక్రమం ద్వారా ప్రతి రైతన్నకు కూడా మంచి జరిగిస్తూ ఇవ్వడం జరుగుతూ ఉంది.
rythu bharosa కేంద్రాలు పెట్టుబడి సాయంగా వైఎస్ఆర్ రైతు భరోసాతో పాటు రైతులు ఏమాత్రం అప్పుల పాలు కారాదని వైఎస్ఆర్ సున్నా వడ్డీతో పాటు ఉచిత పంట బీమా, ఇన్పుట్ సబ్సిడీ, విత్తన సబ్సిడీ, వ్యవసాయానికి ఉచిత విద్యుత్, ఆక్వా జోన్లకు విద్యుత్ సరఫరా కేవలం రూపాయి యాభై పైసలకే యూనిట్ అందిస్తోంది వైఎస్ఆర్సీపీ.
రైతన్నలకు కేవలం అర హెక్టార్ లోపు ఉన్న ఇలాంటి రైతన్నలు యాభై శాతం మంది ఉన్న మన రాష్ట్రంలో ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి సహాయం కింద రైతన్నకు సరైన సమయంలో ఇవ్వకపోతే రైతన్నలు ఎలా బతుకుతారు? రైతన్నలకు పెట్టుబడికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ రైతన్న వ్యవసాయం ఎలా చేసుకోగలుగుతాడు? అప్పుల పాలు కాకుండా ఆ రైతన్న ముందడుగు వేయగలుగుతాడు అని గతంలో ఎప్పుడూ ఆలోచన చేసిన పరిస్థితులు లేవు.
వ్యవసాయాన్ని నమ్ముకున్న అన్నదాత ఎలాంటి పరిస్థితుల్లో ఇబ్బంది పడకూడదన్న సంకల్పంతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిరంతరం వారికి అండగా నిలుస్తోంది.